హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. Today ఒక మంచి మాట. నవ్వులాట ఒకరి జీవితము ఇంకొకరికి చులకన. ఒకరు బాధపడుతూ ఉంటే నవ్వుతూ ఉంటారు, ఒకరి జీవితం చులకనగా చూస్తారు వాళ్ళని. ఒకరి ఆనందం ఇంకొకరికి అసూయ. సంతోషంగా ఉన్నా కూడా ఓర్చుకోలేరు, అసూయే బాగుంటే. ఒకరి బాధ ఇంకొకరికి బరువు. మనం బాధపడుతుంటే ఎదుటి వాళ్ళకి ఎందుకు బరువు? ఒకరి పరువు ఇంకొకరికి పరిహాసం. ఒకరి ఆపద ఇంకొకరికి ఒక సమస్య అన్నమాట. ఇంకొకరికి ఒకరి ఆపద ఇంకొకరికి ఒక సమస్య. తీరుస్తారా ఏంటి సమస్యలు ఒకరికి? ఇప్పుడు ఈ రోజుల్లో ఎలా ఉంది కాలం? మనకి ఏదైనా సమస్యలు ఉంటే ఎదుటి వాళ్ళు తీర్చేయగలిగే అంత ఉందా ఇప్పుడు? చాలా మారిపోయింది ప్రజెంట్ ప్రపంచం. అన్నీ మనము జాగ్రత్తగా మసులుకొని మన జీవితం గురించి మనం ఆలోచించాలి.